అప్పడాలు రాని.
Hi hello namaste and welcome back to our channel Vicky and Lucky Talks. So ఈరోజు వీడియో వచ్చేసి ఏమనుకుంటున్నారు మీరు? ఆల్రెడీ తమనే చూసే వీడియోలోకి వచ్చేసారు కదా. సో ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండి వడియాలండి. సో సమ్మర్లో ఎక్కువగా ఈ బియ్యం పిండి వడియాలు అయితే ఎక్కువగా చేసుకుంటారు. సో నా చిన్నప్పుడు అయితే మాత్రం సమ్మర్ వస్తే చాలు బియ్యం పిండి వడియాలు ఎక్కువగా పెట్టేవారు మా మేడపైనే. సో ఈరోజు ఈ వడియాలు మనం కూడా పెట్టేసుకుందాం. సో లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? సో మరి ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను, చూపించేస్తాను రండి. స్కూల్ హాలిడేస్ కదా, మా విక్కీ అయితే ఇంట్లోనే ఉన్నాడు. సో ఈరోజు వడియాలు పెడతాను అని చెప్తే మమ్మీ నేను కూడా హెల్ప్ చేస్తాను అనేసి అన్నాడు. సో అందుకని నాతో పాటు వీడు కూడా కిచెన్లో కూర్చున్నాడు. ఏం పెడుతున్నాం నాన్న ఈరోజు?
vadiyalu.
vadiyalu. నాకు హెల్ప్ చేస్తావా? ఓకే.
వడియాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యం పిండి, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా. సో ఇవి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ వరకు నేను బియ్యం పిండిని తీసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. మరొక గిన్నెలో వాటర్ వేసుకోవాలి వన్ is to six రేషియోలో. సో మనం ఏ కప్తో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో సేమ్ కప్తో సిక్స్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. మిక్సీ పట్టించిన కొత్తిమీర, పుదీనా పేస్ట్, రుచికి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి వాటర్ని బాగా మరిగించాలి. ఇప్పుడు బియ్యం పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఒకసారి వాటర్ని టేస్ట్ చేద్దాం. సో సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం. సో సాల్ట్ సరిపోతే ఈ స్టేజ్లో మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బియ్యం పిండిని ఉడికించుకోవాలి. సో మనకి కన్సిస్టెన్సీ పల్చగానే ఉండాలి. సో పల్చగా ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బియ్యం పిండి ఉడికిన తర్వాత మరీ పల్చగా కాదు, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి సరిపోతుంది. ఎందుకంటే మనం ఇది చల్లారిన కొద్దీ కన్సిస్టెన్సీ థిక్ అయిపోతుంది. అందుకే కొంచెం పల్చగా ఉండేటప్పుడు మనం దించేసుకోవాలి. వడియాలు పెట్టుకోవడానికి పిండి రెడీ. సో గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం వడియాలు పెట్టేసుకోవాలి. సో ఏదైనా కాటన్ శారీ కానీ చున్నీ కానీ తీసుకోండి. నేనైతే చున్నీ తీసుకున్నాను. సో దీని మీద ఇప్పుడు మనం వడియాలు పెట్టుకుందాం.
మా విక్కీ కూడా కొంచెం గిన్నెలో పిండి వేసి ఇచ్చేసాను. సో వాడు కూడా పెడుతున్నాడు అక్కడ. సో ఇక్కడైతే నేను పెడుతున్నాను. vadiyalu మీకు నచ్చిన సైజులో పెట్టుకోండి. సో ఈ చిన్నప్పుడైతే ఎయిత్ నైన్త్ చదివే టైంలోని సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు మా మేడ పైన ఈ vadiyalu ఎన్ని పెట్టేవారంటే పెద్ద పెద్ద తెపాలతో పిండి రెడీ చేసేసి ఓ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఈ vadiyalu అయితే పెట్టేసేవారు. మార్నింగ్ సిక్స్కి సెవెన్కి పిండి రెడీ చేసేసి నైన్ కల్లా vadiyalu అయితే పెట్టేసేవారు. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఎండ అయితే పెట్టలేమని చెప్పేసి తొందరగా ఎర్లీగా ఈ vadiyalu పెట్టేసేవారు. ఈ vadiyalu పెట్టడం ఏమో కాదు కానీ ఇవి ఎండిన తర్వాత అవి తీయాలి చూడండి, అబ్బా అక్కడ ఉంటాయి తిప్పలు. మరి కూర్చొని చాలా ఓపిగ్గా నెమ్మదిగా తీసుకోవాలి ఈ vadiyalu.
టేస్టీగా ఉందా లేదా?
టేస్ట్ బియ్యం పిండి కదా, బే చిక్కగా అయిపోద్ది. అటు వెళ్ళు నువ్వు.
అప్పడాలు రాని.
మా వారు మాకు వీడియో తీస్తున్నారు. సో టేస్టీగా ఉందా లేదా అని అడుగుతున్నారు పిండి. ఇంకా చాలామంది ఈ vadiyalu పెడుతున్నప్పుడు ఈ పచ్చి పిండిని తినేస్తూ ఉంటారు. సో మీరు కూడా ఎవరైనా తిన్నారా లేదో చెప్పండి, నాకు కమెంట్ చేయండి. vadiyalu పెడుతున్నాను. టైం టూ థర్టీ అవుతుంది ఆఫ్టర్నూన్. మంచి ఎండగా ఉంది అసలు. సో ఎవరు పడుకోలేదు చూడండి, లక్కీ, విక్కీ, నేను, ఇంకా మా వారు ఇప్పటివరకు వీడియో తీశారు, వెళ్ళిపోయారు అతను. సో ఇంకా vadiyalu అన్నీ పెట్టేశాము. సో ఇదైతే వన్ డే ఫుల్గా ఎండలో ఉంచాలి. సో చూసారు కదా, వన్ డే అంతా ఉంచితే ఫుల్గా ఎండిపోయినాయి vadiyalu అన్నీ కూడా. సో ఇప్పుడు వీటిని తీసేద్దాం. నేను బాల్కనీలో పెట్టాను కదా, సో ఎండ సైడ్ నుంచి వస్తుంది. అదే మనం మేడ పైన పెడితే మనకి డైరెక్ట్గా సన్లైట్ తగులుతుంది కాబట్టి ఇంకా కొంచెం తొందరగా ఎండిపోతాయి. సో చూసారు కదా, చాలా బాగా ఎండిపోయినాయి vadiyalu అన్నీ కూడా. ఇప్పుడు వీటిని చాలా ఓపిక్గా తీసుకోవాలి మనం. సో ఎలా తీసుకోవాలి అంటే ఇవి మనం బ్యాక్ సైడ్ చున్నీ బ్యాక్ సైడ్ తిప్పి దీని మీద వాటర్ వేయాలి. సో కొంచెం ఇలా తడుపుతూ మనం వడియాల్ని తీసుకోవాలి. ఇవి మనం డైరెక్ట్గా తీయలేం, బియ్యం పిండి కదా, డ్రై అయిపోయిన తర్వాత అవి ఇరిగిపోతూ ఉంటాయి. అందుకనే బ్యాక్ సైడ్ కొంచెం లైట్గా తడుపుతూ వడియాల్ని మనం ఇలా అంటే వచ్చేస్తాయి. సో నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇవి మనం చాలా ఈజీగా పెట్టేస్తాం, కానీ తీసేటప్పుడు కొంచెం కష్టం. vadiyalu తీసేటప్పుడు మనకి పక్కన ఒక ఇద్దరు ఉంటే హెల్ప్ చేయడానికి ఈజీగా తీసుకోవచ్చు, కబుర్లు చెప్పుకుంటూనా. సో ఇక్కడ నాకైతే మాత్రం ఒక్కదాన్ని తీసుకున్నాను మార్నింగ్ కూర్చొని. ఈరోజు మార్నింగే నా వర్క్ అంతా అయిపోయింది. సో నైన్ థర్టీకి కూర్చుంటే ten thirty quarter to eleven అయిపోయింది. సో మెల్లగా తీసుకున్నాను ఒక్కొక్కటినా. సో ఫైనల్గా వడియాలన్నీ అయితే తీసేసాను ఎలుగొక్కలాగా. సో నియర్లీ టూ ఫిఫ్టీ ఎన్నో వచ్చినాయి కప్పు బియ్యం పిండికే. ఇవన్నీ తీసేసాక అమ్మయ్య అనిపించింది, భలే హ్యాపీగా ఉంది వడియాల్ని చూస్తుంటే. వీటిని మళ్ళీ ఎండలో పెట్టాలి, ఎందుకంటే మనం తడి చేసాం కదా, సో తడి తడిగా ఉంటాయి. సో నేనైతే ఎండలో పెట్టాను, ఎండ మంచిగా వస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ఎండిపోయినాయి, మళ్ళీ తీసేసాను నేనైతే మాత్రం. సో తీసేసిన తర్వాత చూపిస్తాను.
చూసారు కదా, vadiyalu చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను మీకు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో వేడి వేడి ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకుందాం. పప్పు, సాంబార్, రసం దేనికైనా సూపర్ కాంబినేషన్ ఈ vadiyalu. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి సమ్మర్ సీజన్లో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, take care, keep smiling.